అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను భీమవరం నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఏలూరుపాడు, జువ్వలపాలెం గ్రామాల మధ్య ఉన్నాను అండి. ఇది స్టేట్ హైవే, భీమవరం నుంచి గుడివాడ మీదుగా విజయవాడ వెళ్ళే రహదారి. ఇక్కడ ఒక చక్కటి ప్రకృతి సౌందర్యం కలిగిన ప్రాంతం అండి ఇది. రెండు పల్లెటూళ్ళ మధ్య ఉన్న ఒక 2 కిలోమీటర్ల పరిధిలో ఉన్న అందాలని ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఈరోజు మీకు చూపించాలని ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఒక చిన్న గ్రామాల సెంటర్కి వెళుతున్నాం, చూడండి. ఇప్పుడు మనం చేరుకున్న సెంటర్ ఒక చిన్నదనమాట అండి. ఇక్కడ చక్కటి నీడనిత్తిని నిద్రగనేరు, కొబ్బరి చెట్లు, చిన్న చిన్న దుకాణాలు. ఎడమ వైపుకు వెళ్ళే ఒక రహదారి ఇది. ఆకివీడు పట్టణానికి వెళుతుంది. సుమారు ఒక 10 కిలోమీటర్ల దూరం అండి. చాలా అందంగా ఉంటుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు మీద ఒకసారి వీడియో చేయాలి. ఈ సెంటర్ పక్కనే పెద్ద కాలువ కనిపిస్తుంది. దాని పేరు వెంకయ్య వయ్యర్ అండి. ఈ వెంకయ్య వయ్యర్ ఏంటంటే గోదావరి జలాలతో ప్రవహిస్తూ ఈ డెల్టా ప్రాంతంలో ఉన్న నీటిలన్నింటిని కూడా తీసుకెళ్ళి ఉప్పుటేరులో సముద్రంలో కలుపుతుంది అనమాట అండి. ఇక్కడ చూసారా చక్కటి వంతెన ఉంటుంది. చూసారా పల్లె వెలుగు బస్సు. ఈ వంతెనకి ఇటు కుడివైపు ఎడమ వైపులో కూడా ప్రకృతి చాలా అందంగా ఉంటుంది, చూడండి. గోదావరి జిల్లాలో మనకు తరచూ కనిపించే దృశ్యాలేనండి. ఒక గోదావరి కాలువ ఉంటుంది, దానికి గట్లు అయిన పచ్చని కొబ్బరి చెట్లు ఉంటాయి, అక్కడక్కడ గృహాలు, పచ్చిక బయళ్ళు, చక్కటి రోడ్డు. ఈ వాతావరణం అంతా మనకు గోదావరి పల్లెల్లోనే దర్శనమిస్తుంది. అట్లాంటి ఒక చిన్న రోడ్లో ఇప్పుడు చూసిన ఈ చిన్న సెంటరు, ఈ రహదారి నుంచి మనం ఆ రోడ్లో కొంత దూరం వెళదామండి.
ఈ తారు రోడ్డు వెంబడి వెళ్తే ఆ దూరంగా కనిపించే గ్రామమే జువ్వలపాలెం అండి. ఈ గ్రామం మీద మనం గతంలో 2 వీడియోలు చేసాం. ఈ ఊరు కూడా చాలా బాగుంటుంది. త్వరలో ఆ ఊరు గురించి పెడదాం. ఇప్పుడు మనం ఈ ఎర్ర కంకర రోడ్డు తీసుకుని అలా కొంత దూరం వెళదామండి. ఈ రోడ్లో ప్రకృతి చాలా బాగుంటుంది. godavari నీటితో ప్రవహించే కాలువలు చాలా అందంగా ఉంటాయి అని మీకు తెలుసు కదండి. అలాంటి కాలువ గట్లు ఇలా ఎర్ర కంకర రోడ్డు అంటే చాలా అరుదుగా ఉంటాయి. అందుకే ఈ ఎర్ర కంకర రోడ్డు వెంబడి మనం వెళదామండి. కుడివైపున కాలువ, ఎడమవైపున కొబ్బరి చెట్లు, మధ్యలో ఎర్ర కంకర రహదారి. ఈ రోడ్డు కొంత దూరం వెళదామండి. ఏ అందాలు కనిపిస్తాయో వాటిని నేను చిత్రీకరిస్తున్నాను. చూడండి ఒకసారి, ఆహ్లాదంగా ఉండే అవకాశం ఉంది. ఈ కాలువ గట్టు వెంబడి వెళుతున్న ఆ కాలువ అవతల వైపు రోడ్డు కూడా తారు రోడ్డు అనమాట అండి. ఇది వయా ఐభీమవరం మీదుగా ఆకివీడు వెళ్తుంది. ఐభీమవరం మీకు తెలుసు కదండి, ఏపీ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారి ఊరు అనమాట అండి. ఇక్కడికి 5 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. ఈ వాతావరణం చూడండి ఎంత బాగుందో, ఎర్రటి కంకరే, ఈ దట్టమైన కొబ్బరి చెట్లు, ఇక్కడంతా వరి ఆక్వా కదండి ఈ ప్రాంతమంతా. చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అందున ఇటీవల కురిసిన వర్షాలతో మరింత పచ్చబడింది అనమాట అండి ఈ వాతావరణం.
నిజంగా పచ్చదనాన్ని చూడాలి కానండి, చాలా ఆహ్లాదంగా ఉంటుందండి మనసుకి. ఇప్పుడు ఈ పచ్చదనం కంటికి కూడా మంచిదని నేను చాలాసార్లు అన్నాను. వైద్యులు చెబుతూ ఉంటారు, ఇటువంటి పచ్చని వాతావరణంలో మనం కొంతకాలం అయినా ప్రతిరోజు ఏదో సందర్భంలో కనీసం వాకింగ్ చేయాలనేది ఈ మనోతత్వశాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారండి. ఒక కొంగ చూసారా, అలా ఎగిరి వెళ్ళిపోతుంది. godavari కాలువగట్లు చాలా బాగుంటాయండి. నిజంగా చూసినప్పుడు ఆ నీటు, అందులో కొబ్బరి చెట్ల ప్రతిబింబం చూడటానికి చాలా బాగుంటుందండి. ఈ అవుట్లెట్ ప్రాంతం చూడండి ఎంత బాగుందో. నీళ్లు ప్రవహిస్తున్న అటువైపు కొబ్బరి చెట్లు, దూరంగా భవనాలు, భలే ఉందండి ఈ పచ్చదనం. ఈ ఎడమ వైపున కూడా చాలా పచ్చగా అరటి చెట్లు, మునగ, చాలా అందమైన లొకేషన్గా ఉంది చూడండి ఇది.
ఇక్కడ దృశ్యం చూడండి, గడ్డిమేడు దగ్గర ఒక చిలక కనిపించింది. అక్కడ ఆహారాన్ని సేకరించుకుంటుంది అండి ఈ చిలక. చూడండి ఒకసారి, ఈ చిలక కూడా ఎగిరిపోతుందిలేండి. చూసారు కదండి, ఈ పల్లె కంకర రోడ్లో కొబ్బరి చెట్లు, ఓవైపు కాలువ, కాలువలో గట్లు వెంబడి అందమైన దృశ్యాలు. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నానండి. ఎందుకంటే ఈ కాలువ ఇంకా 7-8 కిలోమీటర్ల పొడవున ఇలాగే ఉంటుంది ఆకివీడు దాకా. కాబట్టి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చుతుందని భావిస్తున్నానండి. మరో వీడియోతో కలుద్దాం. నమస్తే.